అయితే ఏదో ఒక రోజు మేము ఇక్కడికి తప్పకుండా రావాలని ఈరోజు మేము వీలుండి మరి నిజామాబాద్ నుంచి ఇక్కడి వరకు వచ్చాము. ఇక్కడికి వెళ్ళి చూసిన తర్వాత దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ జెంట్స్ని, అలాగే టూ హండ్రెడ్ మెంబర్స్ లేడీస్ని చూసాము. వాళ్ళు తీసుకునే ప్రతి ఒక్క కేర్ కానీ వాళ్ళ గురించి కానీ చాలా బాగుంది. అట్లాగే డాక్టర్స్ ఎప్పటికప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడనే ఉండి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. చాలా నచ్చింది వాళ్ళు చేసే ఈ సేవ.
పదిహేను సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నెరవేర్చిన పుణ్యాత్ములకు హృదయపూర్వక అభినందనములు. ఈ రెండు వేల ఇరవై నుంచి కరోనా వచ్చిన సమయం నుంచి ఈ కార్యక్రమం అనాథ పిల్లలకు కానీ పెద్దలకు కానీ వృద్ధులకు ఆడవాళ్లకు ఏదైతే కార్యక్రమం నెరవేర్చి వాళ్ళకు బాగు చెడ్డలు చూస్తున్నారో ఇది మాకు చూసినందుకు చాలా ఆనందకరంగా ఉన్నది. ఈ పుణ్యం మీకు సదా ఎల్లకాలం మీకు భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
Amma Nanna Anada Ashramamలో జీవిస్తున్న అభాగ్యుల అన్నదానానికై తోచిన సాయం చేసి ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చి వారి కన్నీళ్లు తుడవండి. ఈ అనాథులను కూడా మీ బిడ్డలుగా భావించి వారి ఆకలి తీర్చడంలో భాగంగా బియ్యము, పప్పు, ఉప్పు, నూనె వంటి కిరాణా సామగ్రితో పాటు కూరగాయలను అందజేసి మూడు పూటలా జరిగే అన్నదానానికి మీ వంతు సాయం చేసి చేయూతనివ్వండి. పూటకు ఆరు వందల మందికి అన్నదానం చేయడమంటే ఎంత కష్టమో తెలియంది కాదు. ఈ అనాథుల ఆకలి బాధలకు చెలించి మీరు చేస్తున్న సాయం వల్లనే ఈ అన్నదాన యజ్ఞం నిర్విరామంగా కొనసాగుతుంది.